హైదరాబాద్లో భూగర్భ కేబుళ్ల వ్యవస్థ ఏర్పాటుపై అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. విద్యుత్తో పాటు అన్ని రకాల కేబుళ్లు అండర్ గ్రౌండ్లో ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని CM చెప్పారు. వచ్చే వేసవిలో రాష్ట్రంలో ఎక్కడా విద్యుత్ సరఫరాకు ఇబ్బందులు లేకుండా సన్నద్ధం కావాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలపై సౌర విద్యుత్ ఏర్పాటు చేయాలని దిశానిర్దేశం చేశారు.
హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో Telangana clean and green energy పాలసీని CM రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్లో భూగర్భ కేబుళ్ల వ్యవస్థ ఏర్పాటుకు అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు పూర్తిగా అండర్ గ్రౌండ్ కేబుల్ విధానం ఉండాలని సూచించారు. దేశంలోనే అత్యుత్తమ అండర్ గ్రౌండ్ కేబుల్ విధానాన్ని హైదరాబాద్లో అమలు చేయాలన్నారు. వివిధ దేశాలు చేస్తున్న ఉత్తమ పాలసీలను అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. విద్యుత్తో పాటు అన్ని రకాల కేబుళ్లు భూగర్భంలోనే ఉండేలా ప్రత్యామ్నాయాలు పరిశీలించాలన్నారు. ఈ విధానంతో విద్యుత్ సరఫరా నష్టాలు తగ్గుతాయని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. విద్యుత్ చౌర్యం, ప్రకృతి వైపరీత్యాల వేళ సరఫరాలో అంతరాయం వంటి సమస్యలను కూడా అధిగమించవచ్చునని వివరించారు. రాబోయే వేసవిలో విద్యుత్ సరఫరాకు ఇబ్బంది లేకుండా పక్కా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. రాష్ట్రంలో ఎక్కడా విద్యుత్ అంతరాయం లేకుండా డిస్కంలు సన్నద్ధం కావాలని చెప్పారు. గత ఏడాది మార్చిలో రాష్ట్రంలో గరిష్ట విద్యుత్ డిమాండ్ 15,623 మెగావాట్లకు చేరిందని, ఈసారి 16,877 మెగావాట్ల వరకు ఉంటుందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. గరిష్ట విద్యుత్ డిమాండ్ అంచనాకు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి, సరఫరాకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. గృహావసరాలతో పాటు వ్యవసాయానికి మార్చిలో అత్యధిక విద్యుత్ డిమాండ్ ఉంటుందని, దానికి అనుగుణంగా సరఫరా ఉండేలా చూడాలన్నారు. గ్రేటర్ హైదరాబాద్లో రోజురోజుకు పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా విద్యుత్ సరఫరా జరగాలని అధికారులను అప్రమత్తం చేశారు. ఎక్కడైనా సాంకేతిక సమస్యలు వస్తే ప్రత్యామ్నాయంగా వెంటనే సమీపంలోని మరో ఫీడర్ నుంచి సరఫరా చేయాలని సూచించారు. ఆదివాసీ గూడెలలో గృహాలకు సౌర విద్యుత్, వ్యవసాయానికి సోలార్ పంపుసెట్లు ఉచితంగా ఇచ్చేందుకు చర్యలు చేపట్టాలని CM రేవంత్ రెడ్డి ఆదేశించారు. అటవీ, గిరిజన, ఇతర శాఖలతో చర్చించి వీలైనంత త్వరగా సమగ్ర నివేదికను రూపొందించాలన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల భవనాలపై సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు వెంటనే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు ఆసక్తి చూపే కంపెనీలను ఆహ్వానించి పనులను అప్పగించాలనే విధానంపై ప్రణాళిక తయారు చేయాలని చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో సౌర విద్యుత్ ప్లాంట్లు అమలు చేస్తున్న విధానాన్ని పరిశీలించాలన్నారు. పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తిలో తెలంగాణను దేశంలోనే ఆదర్శంగా ముందుకు తీసుకువెళ్లాలని CM దిశానిర్దేశం చేశారు. వికారాబాద్ జిల్లా పరిగి వద్ద 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న 400 కేవీ సబ్స్టేషన్ పురోగతిపై నివేదికను ఇవ్వాలని CM రేవంత్ రెడ్డి ఆదేశించారు. గోషామహల్లో కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మించనున్నందున స్టేడియం పక్కనే ఉన్న సబ్స్టేషన్ను మరోవైపు తరలించాలని సూచించారు. మరింత అదనపు సామర్థ్యం, అధునాతన టెక్నాలజీతో ఈ సబ్స్టేషన్ ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.